సజీవుడైన దేవాతి దేవునికి వందనములు. ఆయన ప్రియబిడ్డలైన మీకు వందనములు. 2025 ఏప్రిల్ 5వ తారీఖు ఏర్పరచబడిన దైవవాక్యం సిలువలో క్రీస్తు పలికిన రెండవ మాట. నిన్న కొంత ధ్యానం చేశాము, మరికొంత ధ్యానం చేద్దాము. లూకా 23:42లో సిలువ మీద ఉన్న దొంగ, యేసు, నీవు నీ రాజ్యముతో వచ్చునప్పుడు నన్ను జ్ఞాపకము చేసుకొనుము. ఈ మాట తాను పలుకుతున్నాడు అంటే ఎంత గొప్ప విశ్వాసం. యేసు ఈ మాటకు రక్షకుడు అని అర్థం. ఇప్పుడు ఇతడు శరీర రక్షణ కోరలేదు, సిలువ నుండి విడిపించమని కోరలేదు, ఏదో నాకు స్వస్థత కావాలి అని కూడా తాను కోరడము లేదు. రక్షణ అనేది పరిపరి విధాలుగా ఉండడం జరుగుతుంది. ఎవడైనా గోతిలో కానీ నూతిలో కానీ పడగలిగినట్లయితే దానిలో నుండి ఆ వ్యక్తి విడిపింపబడగలిగాడు అంటే ఆ విధంగా రక్షించబడ్డాడు అని దాని అర్థం. లేక ఒక వ్యక్తి వ్యాధిలో ఉండినా, లేక ఒక వ్యక్తి బాధలో ఉండినా దానిలో నుండి తాను విడిపింపబడగలిగాడు అంటే ఆ విధంగా తను రక్షించబడ్డాడు అని దాని యొక్క అర్థం. దొంగ ఇటువంటి రక్షణ ఎక్కడ కానీ తాను కోరలేదు. యేసు అనేటువంటి మాట తాను పలుకుతున్నాడు అంటే యేసు అనే మాటకు రక్షకుడు అని అర్థం కాబట్టే అతడు తప్పనిసరిగా రక్షించడమనేది ఉంది అని తనకు తెలుసు. ఏ విషయములో రక్షణ? యేసుక్రీస్తు ప్రభు పాపము లేనివాడు గనుక ఆయన పాపము నుండి శాపము నుండి ప్రతి వ్యక్తిని కూడా రక్షించగలుగుతాడన్నటువంటి విషయము ఈ వ్యక్తికి బాగా తెలుసు. అందుకనే తన పాపము నుండి శాపము నుండి తనను రక్షించాలి అని ఆ విధంగా దేవుని సన్నిధానములో యేసు అనే మాట తాను పలుకుతూ అడుగుతూ ఉంటున్నాడు. ఇది మనం గ్రహించాలి. రెండవదిగా, నీవు నీ రాజ్యముతో అనే మాట పలుకుతున్నాడు అంటే యేసు నీతిమంతుడు అని, రక్షకుడు అని తాను నమ్మడమే కాకుండా చనిపోయిన ఒక వ్యక్తి తిరిగి బ్రతకగలుగుతాడు అనేటువంటి నమ్మకం తనకెంతో ఉంటూ ఉన్నది. అయితే ఇక్కడ నీవు నీ రాజ్యముతో అనగా యేసుక్రీస్తు రాజు అని, అతనికి ఒక రాజ్యం అనేది ఉన్నది అని, ఆ రాజ్యానికి అతడు ఒక అధినేత అని, ఆయన తన యొక్క రాజ్య మహిమతో వస్తాడు అని ఒక గొప్ప విశ్వాసం ఈ వ్యక్తికి ఉండడం మనం చూస్తూ ఉంటున్నాము. ప్రభువునందు ప్రియమైనటువంటి వార్లారా, మన జీవితంలో కూడా దేవుడు రాజే, ఆయనకు ఒక రాజ్యం ఉంటున్నది. ఆయన వస్తాడని, ఆయన రాజ్యములో మనల్ని చేర్చుకోగలుగుతాడని దేవుని బిడలగా మనము విశ్వసించాలి. అయితే ఈ వ్యక్తి వచ్చునప్పుడు అనే మాట కూడా తానక్కడ ఉచ్చరిస్తూ ఉంటున్నాడు. అనగా ఈ మాట యేసుక్రీస్తు ప్రభు యొక్క రాకడ విషయంలో ఒక గొప్ప విశ్వాసం అనేది మనకు తెలియపరుస్తూ ఉంటున్నది. నిజమే, నేడైనా రేపైనా ఆ మీదటైనా యేసుక్రీస్తు రాక తప్పదు. కాబట్టి క్రైస్తవులకు క్రీస్తునందు విశ్వాసం ఉంది, కానీ అయితే రాకడను గురించిన విశ్వాసం అనేక మంది వ్యక్తులకు లేదు. దేవుని యొక్క బిడలైన మన జీవితంలో కూడా రాకడనేటువంటిది ఉంది అని మనము నమ్మాలి. మెలకువగా ఉండి ఎదురు చూడాలి. దేవుని యొక్క సన్నిధానంలో మనం ప్రార్థిస్తూ రాకడ విషయంలో విశ్వాసాన్ని మనము కలిగి ఉండాలి. అయితే సిలువ మీద ఉన్న ఈ దొంగకు దేవుని యొక్క రాకడ విశ్వాసం ఉంది అని తాను పలికిన మాటను బట్టి వచ్చునప్పుడు ఈ మాట పలుకుతున్నాడంటే ఆయన యొక్క రెండవ రాకడ ఉంది అని తాను విశ్వసిస్తూ ఉంటున్నాడు. తాను మాట్లాడిన మాటల్లో జ్ఞాపకము చేసుకో అనే మాట మనము చూడగలిగినట్లయితే నిజమే, ఒక పాపి పశ్చాత్తాపముతో వేడుకోవడం అనేది జరగగలిగితే తప్పనిసరిగా వారి యొక్క ప్రార్థన దేవుడు వినడం అనేది జరగగలుగుతుంది. నిజమే, దేవాతి దేవుడు దీనుల యొక్క ప్రార్థన, పశ్చాత్తాపము చెందినటువంటి వ్యక్తుల యొక్క ప్రార్థన దేవుడు వినువాడై ఉంటున్నాడు. అందుకే తనకు నిజముగా మొరపెట్టినటువంటి వారికి నేను సమీపముగా ఉంటున్నానని దేవుడు తెలియపరచగలిగాడు. ప్రభునందు ప్రియమైన వార్లారా, ఆ వ్యక్తిలో ఉన్నటువంటి ఈ గొప్ప విషయాలను దేవుడు గమనించి, నేడు నీవు నాతో కూడా పరదీసులో ఉందువు అని దేవుడు ఒక అభయం, ఒక వాగ్దానం అనేది సిలువ మీదనే, సిలువ మీద ఉన్న దొంగకు దేవుడు ఇచ్చినట్టుగా మనము చూడగలం. నేడు అనే పదం చాలా అర్జెంటు పదం అన్నమాట.
రేపు అనే మాటకు రూపు లేదు. నిన్న అనేది మరలా రాదు. కాబట్టి నేడు అనే మాట చాలా ప్రాముఖ్యమైనటువంటిది. రేపు అని వాయిదా ఎప్పుడూ వేయకూడదు. ఎందుకనగా రేపేమి సంభవించునో మనకు తెలియదు. రేపు మనముంటామో ఉండమో అనేది కూడా మనకు తెలియదు. ఎప్పుడూ కూడా వాయిదాలు మనము వేయకూడదు. ఇది మనం గ్రహించవలసినటువంటి వ్యక్తులం. పరిశుద్ధ గ్రంథంలో మనం చూడగలిగినట్లయితే 2 కొరింథీ 6:2 రక్షణ పొందటానికి నేడే అనే మాట మనకు తెలియపరచబడుచు ఉన్నది. రెండవది కీర్తన 95:7 చూస్తే ఆయన మాట వినడం కూడా నేడే అని మనకు తెలియపరచబడుచు ఉంటున్నది. లూకా 19:42 చూస్తే సమాధానపడుటకు అనగా దేవునితో నేడే, అనగా దేవునితో నేడే సమాధాన పడాలి అనేది కూడా తెలియపరచబడుచు ఉంటున్నది. నీ ఇంటికి రక్షణ వచ్చి ఉన్నది నేడే, అది మనం 19:9 మనం చూడగలం. ప్రభువునందు ప్రియమైనటువంటి వాళ్ళరా, నేడే అనేటువంటి మాట బైబిలు గ్రంథంలో ఎంత దేవుడు త్వరగా అనేటువంటిది తెలియపరుస్తున్నాడో మనము గమనించాలి. చెప్పబడిన ఈ మాటలు మనం అర్థం చేసుకోవాలి. ప్రార్థన. పరమతండ్రి అయిన మా దేవ, మీకు స్తోత్రములు. సిలువలో పలికిన పలుకులు దేవాతండ్రి, ఆ వ్యక్తి జీవితంలో కలిగిన మార్పు ఎంత గొప్పదో చూడగలిగితిమి. మీ మాటలు వినుచున్న మీ బిడ్డల జీవితం కూడా అటువంటి చక్కని అనుభవాలతో ముందుకు సాగని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్.